హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడు కోరుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాము. ఈవేళ వీడియో మీకు వస్తుందండి, చూడండి. మరి ఒక మంచి వీడియోతో వచ్చాను. సాటర్డే కదా ఈరోజు, సాటర్డే వీడియో చూడండి. సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, తెలియని వాళ్ళు నేర్చుకోవచ్చు. ఈ విధంగా బాగుంటుంది కదని మేము మా స్టైల్లో ఏం తింటామో అది చూపిస్తున్నాము. అంతేగాని మీరు చేసుకోండి అని మేము చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరి స్థాయికి ఎలా తింటారో అలాగే తినాలి. ఒకరోజు కూర ఉంటాయి, ఒకరోజు కూర ఉండకపోవచ్చు, అంటే అర్థం చేసుకోండి. డైలీ అలా ఉండాలని ఏం లేదు. కాయగూరలు అయినా సరే మంచిగా చేసుకుంటే చాలు, పట్టడు అన్నం తినవచ్చు, అంతే కదా. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పెరుగు లేదు, పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కిందకి వెళ్ళి పక్కనే ఆ షాపు పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చాను. అలాగా కరివేపాకు ఉండాలి కదా, డబ్బాలు ఫ్రిడ్జ్ తీసాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఓకే ఫ్రెండ్స్, కళాయి వేసుకున్నానండి, పొయ్యి వెలిగించుకొని కళాయి వేసుకున్నాను. ఎందుకంటే గానుగ నూనె వేసుకుంటున్నాను, చూపిస్తా. అంటే నువ్వుల నూనె. వేసుకున్నాను, కొద్దిగా వేడెక్కాలి. ఇదిగోండి ఎల్లుల్లి గుడ్లు, జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు, చిన్ని అంటే మరీ స్మెల్ రాకపోతే బాగోదు కదా అని నీరుల్లిపాయలు చిన్న 2 ముక్కలు వేసానండి. జీలకర్ర ఎక్కువ వేసుకున్నాను. ఈ బీరకాయ ఇలాగ ఇందులో నేను ఫ్రై చేస్తాను చూడండి. బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఇలా రాగాన మనం అప్పుడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను నేను. ఇదిగోండి బీరకాయ ముక్కలు, కేజీ బీరకాయలండి ఇవి. ఇదిగోండి కేజీ బీరకాయలు వేసాను.
ఇది మగ్గిపోవాలంటే మనము మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, చూసుకొని వేసుకోండి. బీరకాయ కదా, దీనికి వాటర్ వచ్చేసి బీరకాయ కర్రీ ఒకటి దగ్గరికి అయిపోద్దండి. పుట్టగొడుగుల కర్రీ, బీరకాయ కర్రీ కేజీ వండితే కనీసం ఒక్క మనిషికి కూడా చాలదు, అంత అయిపోద్ది. అలాగే అయిపోద్ది. అందుకు మీకు నేను చెప్తున్నాను. ఇదిగోండి, స్మెల్ ముందు వేస్తే దాన్ని నేను తర్వాత వేస్తున్నాను. ముందైనా మీ ఇష్టమే. ఇలాగ వేస్తే మన చెట్టు కరివేపాకు కదా, స్మెల్ బాగుంటుందని ఇప్పుడు వేసాను నేను. మీకు ఎలాగ నచ్చితే అలా చెయ్యండి. ఇదిగోండి, ఇలా మూత కాసేపు మూత పెట్టుకుందాం, చూద్దాం ఎంతవరకు వచ్చిందో. మనం పసుపును ఉప్పే వేసుకున్నాము. చూసారా, బీరకాయకి వాటర్ వేయకూడదండి. మనం కడుగుతాం కదా ముక్కలు, ఆ బీరకాయ వాటర్గా ఉంటుంది అనమాట. చూసారా ఎంత వాటర్ వచ్చింది దగ్గరగాను, చూడండి. ఇప్పుడు దీనికి దగ్గర అయిపోయింది కదా, ఇంకా కొద్దిగా దగ్గర అవ్వాలి, అవుతుంది. ఇప్పుడు ఇదిగోండి మన మసాలా కారం, మసాలాలన్నీ అందులో ఉన్నాయి కాబట్టి జీలకర్ర, ధనియాలు, లవంగాలు అన్నీ ఉన్నాయి. కొద్దిగా వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఎండుమిర్చి వేసుకున్నాను కదా, లైట్గా, ఎక్కువ కూడా. ఇది మా కారం ఎందుకో ఈసారి కొత్త కాయలు అవ్వడం ఏంటండి, ఘాటుగా ఉంటుందండి. ఇంకొక విషయం అండి, నేను ఎలాగ చేస్తున్నానో అలాగా చూపిస్తున్నాను. మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే మీకు నచ్చినట్టు చేసుకోండి. Malathi ఆంటీ చేస్తుంది కదా మేము కూడా అలాగే చేసుకుంటాము అని అనకండి, మీరు ఆ ఉద్దేశంతో పడకండి. ఎందుకంటే మాకు నచ్చింది కాబట్టి మేము చేసుకుంటున్నాం, ఇది బాగుంటుందండి చేసుకోండి అని అంటున్నాము, అంటాము ఒకసారి. కానీ అది మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి అది. ఎందుకంటే ఇదే కంపల్సరీ చెయ్యండి అని మేము అనము. ఎందుకు అలాగ అనమంటే అలాగ అనకూడదు. కానీ మా యూట్యూబ్లో ఏంటంటే మీ వంటలు ఇది బాగుందండి, ఇది బాగుంది, ఇది బాగుంది అని చెప్పాలి. టేస్ట్ చూద్దామండి. కొద్దిగా సాల్ట్ చాలు, కొద్దిగా లైట్గా వేస్తాను, ఇంకెక్కువైనా బాగోదు. ఇదిగోండి లైట్గా, ఎక్కువైనా బాగోదు. మంచి గుమగుమలు ఆడుతుందండి. మన కారం వేసాం కదా, గుమగుమగుమలు ఆడుతుందండి చూడండి. ఇది కారం ఎక్కువ వేయనండి, మా పాప కోసం కాబట్టి కారం ఎక్కువ వేయను, తినకూడదు కదా అందుకు. ఇదిగోండి, అందుకే ఎల్లుల్లిపాయలతో చేస్తున్నాను. ఇదిగోండి ఈ కర్రీ ఇంకేం చేశానో మీకు నేను చూపిస్తాను. అయిపోయింది, దగ్గర నుంచి చూద్దాం రండి, చూపిస్తాను. ఇదిగోండి బీరకాయ ఫ్రై, చూసారా దగ్గరికి ఎంత బాగా.
చూపించాను కదా దగ్గరగా. ఇదిగోండి కొత్తిమీర యాడ్ చేసుకోండి ఇలాగా. ఇలా కమ్మగా చేసుకొని మేము వేడి రైసుల్లో తింటామండి. మీకు తినమని కాదు, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. మాలతి ఆంటీ వంటలు ఇలా చేస్తుందని మీకు చెప్తున్నాను. ఒక్కొక్కసారి అంటాం ఇలా చేసుకోండి అని, అందరూ చేసుకోలేరు కదా, అందుకు చెప్తున్నామండి. మేము ఉండే మా లైఫ్ స్టైల్ మేము చెప్తున్నాం మీకు. చూడండి ఎంత బాగుంది. మాలతి ఆంటీ ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేస్తుంది, ఏం వంటలు వండుతుంది, ఏం పని చేస్తుంది అనేది మీకు చూడమని చెప్తున్నాం. ఓకేనండి. ఇది కర్రీ. కర్రీ ఇంకా ఇంకా ఇంకేంటి ఇంకేంటి చూపిస్తాను మీకు. ఆయిల్ వేసుకుందామండి. కళాయి వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేడెక్కాలి. వేడెక్కేలాగా ఇవ్వండి అప్పడాలు వేగించుకుందాం. మీకు అన్నాను కదా ఉంటాయని. ఇదిగోండి, ఇది 80 రూపాయలండి ప్యాకెట్టు, 80 రూపాయలు అది. ఇప్పుడు మనం అప్పడాలు వేగించుకుందాం. ఇదిగోండి వేసాను. ఇక్కడ కొన్నానండి ఆ ప్యాకెట్టు 80 రూపాయలు. అప్పడాలు మాకు అలవాటండి. ఎన్ని కూరలు ఉన్నాయి, ఎన్ని పప్పులు ఉన్నాయి, ఏమున్నాయి, అప్పడాలు మాత్రం ఉండాలి. మేము మా లైఫ్ మీకు చెప్తున్నామండి. మీకు నచ్చినట్టు మీరు ఉండండి. మాకు అలా ఉండమంటారా మాలతి గారు అని అనకండి. మాది యూట్యూబ్, మా మార్నింగు డే ఎలా గడుస్తుంది అనేది మీకు మేము చూపిస్తున్నాం అంతవరకే. మీకు నచ్చినట్టు మీరు ఉండొచ్చు, మీ లైఫ్ మీకు నచ్చినట్టు మీరు ఉండొచ్చు. ఓకేనండి. అందరూ అలా ఉండాలని లేదు కదా. చాలామంది వీడియోలు చూస్తాను. మాదైతే సింపుల్ అండి. చాలా బాగా డైలీ మంచి మంచి వంటలు చేసుకొని వీడియోలు చూస్తానండి. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంటాయండి అవన్నీ, తినేయాలనిపిస్తుంది. అన్ని వంటలు వండుతారు. కానీ మాదైతే మాత్రం సింపుల్గానే ఉంటాయండి. ఇదిగోండి ఏగింది. ఇలా తీసేసుకుంటున్నాను ఒక్కొక్కటి. ఇదే మాకు గొప్ప అండి, ఇవేని ఈ కూరలేని. ఎందుకంటే మనము ఎలాగున్నామో అలాగే ఉండాలి, గొప్పల కోసం వెళ్ళిపోకూడదండి.
ఇదిగోండి వేపిస్తాను. 4 అప్పడాలు వేపుకున్నామండి. బీరకాయ ఫ్రై, రసము, అప్పడాలు. ఈరోజు మధ్యాహ్నం మా లంచ్. మాకు ఏది మేము ఏ రోజు వండుకుంటామో అదే చూపిస్తామండి. మా లైఫ్ ఇదని మేము చెప్తున్నాము, మీరు వండుకోమని కాదు, ఇంకొక విధంగా అర్థం చేసుకోకండి. ఓకేనండి. ఈరోజు మేము ఇది వండుకున్నాం, రేపు ఇంకేది వండుకుంటాం. అలా ఏ రోజు వండుకునేది ఒక్కో రోజు పప్పు అన్నం కూడా తినే రోజులు ఉన్నాయండి, తప్పుగా మీరు అనుకోకండి. అన్ని రోజులు మనం కావు కదా, ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోవాలి. కాకపోతే మా వంటలు అమ్మాయిలకి సరిగ్గా తెలియవు కాబట్టి నేను వండి ఇలా వండుకోండి అమ్మా, చిన్న చిన్న అమ్మాయిల కోసమే మాత్రమే, పెద్దవాళ్ళందరికీ వచ్చు. ఓకేనండి. రండి చూపిస్తాను. బీరకాయ కూర అండి ఈవేళ. ఇదిగోండి బీరకాయ ఫ్రై. ఇక్కడికి రండి. ఇదిగోండి అప్పడాలు చూసారా, అప్పడాలండి ఫ్రై చేశాను. ఇది కూడా తీస్తాను, ఇటు పక్క పెడదాం. డబ్బాలు వేసేస్తానండి నేను. ఇదిగోండి రసం, రసం చేసుకున్నానండి. సింపుల్గా మేము ఇలా చేసుకున్నాం. మా లైఫ్ స్టైల్ మీకు చూపిస్తున్నాం, ఇంకొక విధంగా మీరు అర్థం చేసుకోకండి. ఓకే అండి. ఏ రోజు ఎలా తింటామనేది చూపిస్తున్నాను, అమ్మాయిలు నేర్చుకుంటారని చేస్తున్నాను నేను. ఓకేనండి. ఇది అప్పడాలున్న ఇది ఇలాగా. ఓకేనండి. ఈరోజు బీరకాయ ఫ్రై, రసము, అప్పడాలు ఫ్రై. చూశారు కదా, బీరకాయ చాలా అనకూడదు కానీ బీరకాయ అనేది పచ్చి పురటాలు తినొచ్చు, జ్వరమోలు తినొచ్చు, ఒంట్లో ఆరోగ్యం బాగాలేని తినొచ్చు. ఏది కూడా ఇది తినకూడదు అన్ని కూరల్లో బీరకాయ అంత పత్తిం కూర కాబట్టి నేను ఆ కూర చేశాను. ఎందుకంటే అది రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. దగ్గరగా చేశాను కదా, మీరు చూశారు, బాగుంటుంది. కాబట్టి మరి బీరకాయ ఇంత అయ్యింది కదా కూర చాలదని అప్పడాలు వేపాను. రసం చేశాను, మీకు ఇష్టమైన రసం చింతపండు రసం చేశాను ఈరోజు, అదే మాది. కాబట్టి మీరు మన వీడియో చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కష్టపడుతున్నాం. ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టం, ఒక రోజు సరిపోద్ది. అలాగే అది ఎడిటింగ్ చేయాలంటే 5 గంటలు సరిపోద్ది. ఒక 2 రోజులు ఇవన్నీ మనకు అయ్యేటప్పటికి చాలా కష్టము. అందుకే డైలీ వీడియోస్ చేస్తాను అంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. వీడియోలు ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయలేకపోతున్నాను. అది మీరు అర్థం చేసుకొని వీడియో చూసినందుకు ఈ మధ్యన కొంచెం కొంచెం అంటే అలాగే ఉందనుకోండి, కానీ ఏదో సంతృప్తి పడాలి కదా, తొలిలాగే ఉన్నాయి, పర్వాలేదు. ఎందుకంటే మీరు ఏం చేసినా మీరే చెయ్యాలి. మమ్మల్ని మా వీడియో చూడాలనే మీరే, చూడకపోవాలనే మీరే, అది మేము మీకే వదిలేస్తాం. ఎందుకంటారా, ఎవరికి బలవంతం లేదు ఫ్రెండ్స్. అడగడం అడుగుతాం అంతవరకు. చూడండి మన వీడియో, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఓకే ఫ్రెండ్స్, మరి మనకు మంచి వీడియోతో వస్తాను, మళ్ళీ వస్తాను. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాం. కొంచెం ఇవాళ గాబరా గాబరా ఎందుకంటారా, ఎప్పుడు ఫంక్షన్లు ఉంటాయి కదా, మీకు తెలిసినవే కదా, అందుకు. ఓకే ఓకే, అందరికీ బాయ్ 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 అని సర్దేశాను.